Hi friends, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. So నా పేరు వెంకటేష్, మీరు చూస్తున్నారు ap schemes YouTube channel. ఇవాల్టి టాపిక్ ఏంటంటే ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లలో వికలాంగులు మెడికల్ పెన్షన్స్ ఏవైతే ఆరు వేల రూపాయలు పదహైదు వేల రూపాయల పెన్షన్స్ అయితే ఉన్నాయో వాటికి సంబంధించి ఒక పదమూడు ముఖ్యమైన పాయింట్స్ని అయితే ఈ వీడియోలో నేను మీకు షేర్ చేయబోతున్నాను. సో వీడియోని పూర్తిగా చూడండి. చాలామంది కూడా ఈ పెన్షన్లకు సంబంధించి సో మా పెన్షన్ అనేది యాక్టివ్లో ఉందా లేదా ఎలా తెలుసుకోవాలని అడుగుతున్నారు. అలానే కొంతమందికి ఇప్పుడు నోటీసులు వస్తున్నాయి, మాకైతే నోటీసులు రాలేదు, అదేవిధంగా సదరం సర్టిఫికెట్లు అంటున్నారు, ఈ సదరం సర్టిఫికెట్లు మాకు రాలేదు అని చెప్పని అడుగుతున్నారు అనమాట. సో అటువంటి వారందరికీ కూడా ఈ వీడియోలో ఈ పదమూడు పాయింట్లలో క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది అందించే ప్రయత్నం చేస్తాను. అలానే మీ పెన్షన్ మీ స్టేటస్ అనేది ఏ విధంగా ఉంది, మీ పెన్షన్ అనేది యాక్టివ్లో ఉందా లైవ్లో ఉందా లేదా ఎలా చూసుకోవాలనే దాని మీద కూడా సో నేను మీకు సింపుల్గా స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ అనేది అందించే ప్రయత్నం చేస్తాను. సో వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేసి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లో కనుక వచ్చినట్లయితే ఈ పదమూడు పాయింట్స్ని నేను ఒక పీడిఎఫ్లో అయితే రెడీ చేశాను. సో మీ అందరి కోసం డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి మీరు కూడా సో నోట్ చేసుకోండి, చూసుకోవచ్చు అనమాట. సో ఒక టాపిక్లో కనుక వచ్చినట్లయితే సో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లలో వికలాంగులు మెడికల్ పింఛన్దారులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన సూచనలు అయితే వచ్చి ఉన్నాయన్నమాట. ఇందులో మొదటిది చూసుకున్నట్లయితే ఇక్కడ ఏం చెప్పారు మీరు చూడండి. సో ఆదేశముల ప్రకారము హెల్త్ పెన్షన్ అనగా పదహైదు వేల రూపాయలు పింఛన్ పొందుతున్న వారికి ఇంటికి వచ్చి వెరిఫై చేయడం జరిగినది. సో ఎవరికైతే ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ పైబడి వికలాంగత ఉండి మంచానికే పరిమితమైనట్లు డాక్టర్ల సముదాయం రిపోర్ట్ చేసినారో వారికి పదహైదు వేల రూపాయలు యథావిధిగా కొనసాగడం జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. సో అంటే ఇక్కడ ఏంటంటే సో ఈ యొక్క దివ్యాంగులు వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్ల వెరిఫికేషన్లలో మెడికల్ మెడికల్ పెన్షన్లు అంటే పెరాలసిస్ వచ్చి మంచానికే పరిమితమై ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి సో గతంలో అంటే ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ అయితే వెరిఫికేషన్ అయితే చేశారనమాట. సో అటువంటి వారికి సంబంధించి సో డాక్టర్లు సముదాయం రిపోర్ట్ ఆధారంగా వాళ్ళకి యాస్టీస్గా ఉన్నటువంటి పర్సంటేజ్ ఆధారంగానే వాళ్ళకి పదహైదు వేల రూపాయల పెన్షన్ అనేది కొనసాగుతుందని చెప్తున్నారనమాట. ఈ వెరిఫికేషన్లో వికలాంగత శాతము ఎనభై ఐదు శాతం కంటే తక్కువగా ఉంది, నలభై శాతం కంటే ఎక్కువగా ఉన్నట్లయితే హెల్త్ పెన్షన్ను వికలాంగుల పెన్షన్లు అనగా ఆరు వేల రూపాయలకైతే మార్చడం జరుగుతుందని తెలుస్తోంది. ఓకేనా? అంటే మీకు పదహైదు వేల రూపాయల పెన్షన్ వస్తుంది అనుకోండి, ఇక్కడ డాక్టర్లు వాళ్ళు ఇచ్చినటువంటి ఈ యొక్క రిపోర్ట్ ఏదైతే ఉందో ఈ ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ కంటే తక్కువ నలభై శాతం కంటే ఎక్కువగా కనుక ఉండినట్లయితే మిమ్మల్ని వికలాంగుల పెన్షన్లోకి అయితే తీసుకుంటాము అని చెప్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మూడో పాయింట్ చూడండి. సో నలభై శాతం కంటే వికలాంగత ఎక్కువగా ఉన్న ఎడల పింఛన్దారుల యొక్క వయసు అరవై సంవత్సరాలు పైబడినచో, అంటే నలభై శాతం కంటే తక్కువగా ఉండి మీకు ఈ యొక్క సంవత్సరాలు ఏజ్ అనేది అరవై సంవత్సరాల మించి ఉండినట్లయితే మిమ్మల్ని వృద్ధుల పెన్షన్లోకి అయితే తీసుకుంటారు అని చెప్తున్నారు. అంటే మొత్తానికి పెన్షన్ అనేది కోల్పోవడం అనేది జరగదు ఇక్కడ. సో మ్యాక్సిమం మీ యొక్క పెన్షన్ నిలబెట్టేదానికే ప్రభుత్వం అయితే ప్రయత్నిస్తుందని మీకు ఇక్కడ అర్థమవుతుంది. ఓకేనా? సో నాలుగు వేల రూపాయల పెన్షన్కి అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నలభై శాతం కంటే వికలాంగత తక్కువగా ఉండి అరవై సంవత్సరాలు లేని ఎడల సెప్టెంబర్ నెల నుంచి పింఛన్ నిలుపుదల చేయడం జరుగుతుంది అని చెప్తున్నారు. ఎలాంటి వాళ్ళకి తీసేస్తారు? ఇక్కడ మెడికల్ పెన్షన్లలో ఎనభై ఐదు శాతం కంటే తక్కువగా ఉండి నలభై శాతం కంటే మరీ తక్కువగా ఉండి అరవై సంవత్సరాలు కూడా లేకపోతే మిమ్మల్ని ఈ యొక్క పెన్షన్ నుంచి అయితే తీసివేయడం జరుగుతుందని చెప్తున్నారు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి వికలాంగుల పెన్షన్కి సంబంధించి చెప్తున్నారు చూడండి. నలభై శాతం పైబడి ఉన్నట్లయితే యథావిధిగా వికలాంగత పెన్షన్ అనేది ఆరు వేల రూపాయలు కొనసాగుతుందని చెప్తున్నారు. నలభై శాతం కంటే తక్కువగా ఉండి అరవై సంవత్సరాలు మీకు పూర్తయి కనుక ఉండినట్లయితే మిమ్మల్ని వృద్ధుల పెన్షన్లోకి అయితే తీసుకోవడం జరుగుతుందని చెప్తున్నారు. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా ఎవరికైతే పింఛన్ నిలుపుదల చేసి ఉన్నారో వారి యొక్క వివరములు ఇంటి వద్దకే సచివాలయం లాగిన్లోకి అయితే మీకు రావడం జరుగుతుంది. అంటే నోటీస్ అనేది రావడం జరుగుతుందని చెప్తున్నారు. సో దీనిపైన మీరు అప్పీల్ చేసుకోవచ్చు. సో అప్పీల్కి వెళ్ళాలంటే మీరు ఫిర్యాదు చేయాల్సి వచ్చినచో ఈ క్రింది పద్ధతులు పాటించాలని చెప్తున్నారు. వాటి గురించి కూడా ఇక్కడ నేను మీకు ఇచ్చాను చూడండి. ఎవరు పింఛన్ అయితే రద్దు కాబడినదో వారు పాత సదరం సర్టిఫికెట్ మరియు ఈ నోటీసు తీసుకొని జీజీహెచ్ ఏరియా హాస్పిటల్కి వెళ్ళి సంబంధిత డాక్టర్తో వెరిఫై చేయించుకొని నిబంధనల ప్రకారం ఉన్న ప్రొఫార్మా మాన్యువల్ సర్టిఫికెట్లను పొందుపరచాలి. ఈ మాన్యువల్ సర్టిఫికెట్ మిగిలిన పత్రాలతో ఎంపీడీఓ గారు లేదా మున్సిపల్ కమిషనర్ గారికి అప్పీల్ చేసుకోవాలి. అప్పీల్ నోటీస్ అందించిన ముప్పై రోజుల లోపు మాత్రమే చేయవలను అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే మీకు ఈ యొక్క మెడికల్ సర్టిఫికేట్ ఆధారంగా పెన్షన్ వస్తుంది, లేదా ఈ యొక్క వికలాంగతకు సంబంధించి సదరం సర్టిఫికేట్ బేస్ చేసుకొని మీకు పెన్షన్ వస్తుంది అనుకోండి. ఈ రెండింటికి కూడా సదరం సర్టిఫికెట్లు ఉంటాయి. మీరు వాటిని తీసుకుని వెళ్ళి మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి జీజీహెచ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్కి అయితే వెళ్ళి, అంటే పెద్ద ఆసుపత్రులు అంటాం మనం, సో వాటి దగ్గరికి వెళ్ళి సో మీరు మెడికల్ సర్టిఫికేట్స్ డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మెడికల్ సర్టిఫికేట్లు కనుక తెచ్చుకున్నట్లయితే సో వాటిని మీరు మీ యొక్క ఎంపీడీఓ ఆఫీస్లో లేదా మున్సిపల్ కమిషనర్ గారి కార్యాలయానికి వెళ్ళి అపీల్ చేసుకోవచ్చు. మా పెన్షన్ పోయిందండి, మాకు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయని చెప్పి మీరు ఇచ్చినట్లయితే సో మిమ్మల్ని వెరిఫై చేస్తారు. అది ముప్పై రోజుల వ్యవధిలో జరుగుతుంది. ఆ ముప్పై రోజుల వ్యవధిలోనే మీకు పెన్షన్ అనేది ఆగుతుందన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా వికలాంగులు మరియు మెడికల్ సర్టిఫికేట్ల ఆధారంగా పెన్షన్ పొందుతున్నటువంటి వారికి సంబంధించినటువంటి పదమూడు పాయింట్స్ ఇవన్నమాట. సో ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఏమైనా అర్థం కాకపోతే అక్కడ చూసి చదువుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ముఖ్యంగా మా పెన్షన్ అనేది యాక్టివ్లో ఉందా లేదా, లేకపోతే తీసేశారా, సో ఎలా తెలుసుకోవాలి అని చెప్పి అడుగుతున్నారు కొంతమంది. సో దీనికి సంబంధించి వాట్సాప్ గవర్నెన్స్ మనమిత్ర ద్వారానే మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. సో దీనికి సంబంధించి మీ దగ్గర వాట్సాప్ గవర్నెన్స్ మనమిత్ర నెంబర్ అనేది ఉండాలన్నమాట. సో దానికి మీరు హాయ్ అని పెట్టంగానే దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని చెప్పి అడుగుతుంది. ఆ సేవను ఎంచుకునే టైంలో మీరు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి విధంగా అయితే రావడం జరుగుతుంది. ఒకసారి మీరు ఇక్కడ గమనించుకోవచ్చు ఎన్టీఆర్ భరోసా పథకంలో సో మనకు ఏ ఏ వివరాలు పొందుపరిచారనేది మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాం చూడండి. సో ఒకసారి ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా లబ్ధిదారుని యొక్క వివరాలు తెలుసుకోవాలనుకుంటే, అంటే మీ యొక్క పెన్షన్ స్టేటస్ అనేది యాక్టివ్లో ఉందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. చెల్లింపు వివరాలు తెలుసుకోవాలనుకుంటే అంటే మీకు ప్రీవియస్ మంత్ అంటే లాస్ట్ మంత్లో మీకు ఏ పెన్షన్ ఇచ్చారు, ఎంత అమౌంట్ ఇచ్చారు, ఎవరు ఇచ్చారు అనే వివరాలు తెలుసుకోవాలనుకుంటే చెల్లింపు వివరాలు అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఫిర్యాదు నమోదు చేయాలనుకుంటే అంటే ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్కి ఇప్పుడు పెన్షన్ పోయిందని అనుకుంటున్నారు కదా, సో వారికి సంబంధించి నోటీస్ వచ్చి ఉంటుంది కదా, సో దాన్ని ఇక్కడ మనం ఫిర్యాదు కూడా చేసుకోవచ్చు. దీని మీద ఎలా ఫిర్యాదు చేసుకోవాలనే దాని మీద కూడా నేను వీడియో అయితే చేశాను. సో ప్రీవియస్గా మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను ఒక వన్ డే బ్యాకే, సో మీరు చూడండి దాన్ని. సో ఫిర్యాదు స్థితిని తనిఖీ చేయడం అంటే మీరు కంప్లైంట్ చేసిన తర్వాత మీ కంప్లైంట్ అనేది ఎక్కడుంది, ఎవరు లాగిన్లో ఉంది, అప్రూవల్ ఇచ్చారా లేదనేది కూడా తెలుసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క ఆప్షన్ అయితే ఇచ్చి ఉన్నారండి వాట్సాప్ గవర్నెన్స్లో. మీరు లబ్ధిదారుల యొక్క వివరాలను సెలెక్ట్ చేసుకోవాలన్నమాట, అసలు పెన్షన్ యాక్టివ్లో ఉందా లేదనే దాని కొరకు. సో లబ్ధిదారుల యొక్క వివరాలు అనే ఆప్షన్ని ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ ఐడి అనేది అడుగుతుంది. ఇక్కడ ఐడి అంటే ఏమీ లేదు, ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అంటే వస్తుందన్నమాట. సో నేను ఎగ్జాంపుల్కి చెక్ చేసి అయితే చూశాను, ఆధార్ నెంబర్ని అయితే ఐడిగా అయితే తీసుకొని ఎంటర్ చేయడం జరిగింది. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే స్టేటస్ అనేది లైవ్లో ఉందన్నమాట. అదేవిధంగా మన డిస్టిక్ ఏంటి, మండలం ఏంటి, సెక్రటరేట్ కోడ్ ఏంటి, అదేవిధంగా సో సెక్రటరేట్ నేమ్ ఏంటి అంటే సచివాలయం పేరేంటి, పెన్షన్ ఐడి, అదేవిధంగా పెన్షనర్ ఎవరు, ఆ పెన్షన్ ఏ టైపు, ఎంత ఇచ్చారు, మొబైల్ నెంబరు, పెన్షన్ ఎవరు ఇచ్చారు, సో ఇక్కడ సచివాలయంలో స్టాఫ్ ఎవరు ఇచ్చారు అనే వివరాలు కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. మోడ్ ఆఫ్ పేమెంట్ ఎలా జరిగింది, ఆధార్ ఫింగర్తో అయితే జరిగిందని చెప్పి ఇక్కడ మనకు ఈ యొక్క డీటెయిల్స్ అనేటివి రావడం జరిగింది. ఇవి జస్ట్ లైవ్లో ఉన్నటువంటి డీటెయిల్స్ మాత్రమే రావడం జరిగింది కాబట్టి సో ఈ విధంగా మీ పెన్షన్ ప్రస్తుతానికి అయితే యాక్టివ్లో ఉన్నట్లు చూపిస్తుంది అనమాట. సో ఇది మీరు సెప్టెంబర్ నెలలో చెక్ చేసుకోవచ్చు. సెప్టెంబరు ఒకటో తేదీన లేకపోతే ఈ నెలాఖరులో ముప్పై ఒకటో తేదీన అయితే మీ వివరాలను ఫ్లెచ్ చేయండి. సో ముప్పై ఒకటో తేదీ నాటికి పేర్లు అనేటివి అప్డేట్ అయిపోయి ఉంటాయి అన్నమాట. ఆ రోజు చెక్ చేయండి మీ పేర్లు ఉన్నాయా లేదనేది క్లియర్గా అయితే తెలుస్తుంది. సో ఈ విధంగా మీ పెన్షన్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అనేది తెలుసుకునే దాని కొరకు ఈ విధంగా ఆప్షన్స్ అనేటివి సెలెక్ట్ చేసుకోవాల్సి అనమాట. సో ఈ విధంగా అయితే ఉన్నదండి. సో మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేసి వెళ్ళండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా కనుక మీరు చూస్తున్నట్లయితే అండి మీకు ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో దొరుకుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.